విక్రమసింహకు 9 ముద్రల్లోంచి కాకుండా వేరే ముద్ర రావడంతో ఆ ముద్రకు విలువ లేదని కళావతి అంటుంది. దాంతో భాగ్యలక్ష్మి కోప్పడుతుంది. కాని విక్రమ్ మాత్రం, అమ్మా ఇక్కడితో వదిలేయ్, నాకు దక్కాల్సింది దక్కింది, వాళ్ళేం చెప్పాలనుకుంటున్నారో ఏం చెయ్యాలనుకుంటున్నారో చెయ్యనివ్వమ్మా అని అన్నాడు. ఇన్నాళ్లు ముద్ర రాలేదని ఎగతాళి చేశారు. ఇప్పుడు వస్తే ఎందుకు పనికిరానిదని హేళన చేస్తున్నారని బాధపడుతోన్న భాగ్యలక్ష్మి విక్రమ్ మాటలు విని, అది కాదురా నాన్నా అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది. కాని భాగ్యలక్ష్మి చెయ్యి పట్టుకుని, నేను చూసుకుంటాను, నన్ను నమ్ము అని అన్నాడు విక్రమ్. అతని మాటలో విశ్వాసం, కళ్ళల్లో వెలుగు, స్పర్శలో నమ్మకం కనిపించటంతో సరే అంది భాగ్యలక్ష్మి. అప్పుడే కళావతి వైపు చూసిన విక్రమ్, పెద్దమ్మగారికి ప్రణామములు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు సమ్మతమే. ఏ ముద్ర రాకుండా ఉండటం కంటే శాంతంగా గౌరవపూర్వకంగా మాట్లాడుతున్నా అతని గొంతులో గాంభీర్యం మాత్రం కళావతి వెన్నులో వణుకు పుట్టించింది. అందుకే అతని నుంచి చూపు తిప్పుకొని, పూజారి గారు, ఒక పవిత్ర జలం పాత్ర అతనికివ్వండి అని అంది. ఒకటేనా? ఇది అన్యాయం, ఒకటి ఎలా సరిపోతుంది అని వెంటనే అడిగింది భాగ్యలక్ష్మి. విలువలేని ముద్ర వచ్చినా కూడా ఒక పాత్రిస్తున్నావు, అందుకు సంతోషించక మళ్లీ నన్నే ప్రశ్నిస్తున్నావా అని అడిగింది కళావతి. విక్రమ్ వయసుకి అతని పరిస్థితికి ఒక్క పాత్ర చాలదని భాగ్యలక్ష్మి ఉద్దేశం. ఆ జలం సరిపోయినంత లేకపోతే వచ్చిన ముద్రకు తగ్గ పూర్తి స్థాయి శక్తిని విక్రమ్ పొందలేడు అని ఆమె బాధ. కాని కళావతి మాత్రం, ఇది దేవుడి నిర్ణయం, చూస్తేనే అర్థం కావటం లేదా ఆయన ఉద్దేశమేంటో? అయినా అనారోగ్యంతో బాధపడుతున్న నీ కొడుకు సాధించేది ఏముంది అని హేళనగా అంది. అయితే భాగ్యలక్ష్మి ఊరుకోలేదు. ప్రతాపసింహకి 12 పాత్రలిచ్చి నా కొడుక్కి ఒక్కటే ఇవ్వటం పక్షపాతం కాదా అని కోపంగా అడిగింది. ఆ మాటలతో కళావతికి కోపం వచ్చింది. ఆ కోపంలోనే, భాగ్యలక్ష్మి, నీది నీ కొడుకుది ఇక్కడ ఉన్న స్థానమేంటో ఆలోచించి మాట్లాడు. 8 సంవత్సరాల వయసులో ముద్ర సాధించిన ప్రతాపుడెక్కడా? ఇంత వయసొచ్చిన తర్వాత ఎందుకు పనికిరాని ముద్ర సాధించిన నీ కొడుకెక్కడా అని అడిగింది. ఆరావళికి ఇదంతా అసహనంగా చిరాకుగా ఉంది. కాని వారి మధ్యకు వెళ్లటం ఇష్టం లేదు. ముద్ర రావటం ముఖ్యం అయినప్పుడు ఏ వయసులో వస్తే ఏముంది? నా కొడుక్కి కాస్త అనారోగ్యం, ఆ కారణంతో వాడు శిక్షణ పొందడానికి ఇంకా ఎక్కువ పాత్రలు అవసరమవుతాయని నా ఉద్దేశం అని అంది భాగ్యలక్ష్మి. శిక్షణ అంటూ కళావతి గట్టిగా నవ్వింది. కళావతి నవ్వుకి అందరూ జత కలిపారు. ఈ వయసులో శిక్షణ తీసుకుని నీ కొడుకు ఏం సాధిస్తాడు? ప్రతిభావంతులైన వాళ్లకే సంవత్సరాల శిక్షణ తర్వాత వీరులుగా అర్హత వస్తుంది. అలాంటిది నీ కొడుక్కి శిక్షణ అని వెటకారంగా అంది. అలా అందరూ నవ్వుతుండగా, సాధించేది ఏదైనా ఒక అవకాశం ఇవ్వటం మన బాధ్యత కదా, పైగా నా కొడుకు కూడా యువరాజు, అది ఎందుకు మర్చిపోతున్నారు అని భాగ్యలక్ష్మి ఉక్రోషంగా అంది. యువరాజు అని వినగానే కళావతికి కోపం ఆగలేదు. ఇలానే ఊరుకుంటే ఇంకా ఎక్కువ చేస్తారనుకుని ఎవరి స్థానమేంటో నువ్వు మాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
ఊరుకుంటున్నాం కదా అని ఎక్కువ మాట్లాడితే బాగోదు అని కాస్త కటువుగా అంది కళావతి. అది కాదు అంటూ భాగ్యలక్ష్మి మాట్లాడేలోపు, ఇంతకు ముందు ఇలాగే ఎదురు మాట్లాడినందుకు నీ ఒంటిపైన కొరడా దెబ్బలు పడ్డాయి, అది గుర్తు పెట్టుకుని మాట్లాడడం మంచిది అని కళావతి పక్కనే ఉన్న మరో రాణి రాజ్యలక్ష్మి అంది. ఆ మాటలు వినగానే భాగ్యలక్ష్మి ముఖం మాడిపోయింది. విక్రమసింహ ఆశ్చర్యంగా భాగ్యలక్ష్మి వైపు చూశాడు. అమ్మని కొట్టారా? ఆ ఆలోచనకే అతని కళ్ళు ఎర్రబడ్డాయి, పిడికిళ్లు బిగుసుకున్నాయి. వారి మీద పడి ఒక్క వేటుతో వారి చేతులు నరికేయాలి అనిపించింది. అతనలా ఆవేశంలో ఉండగానే, ఇంకొక్క క్షణం మా ముందుంటే మళ్లీ ఆ చీకటి గదిలోకి వెళ్లాల్సొస్తుంది అని అంది కళావతి. కోపంగా అడుగు ముందుకు వేశాడు విక్రమ్. అది గమనించిన భాగ్యలక్ష్మి అతని చెయ్యి పట్టుకుని, తొందరపడకు నాన్నా అని నెమ్మదిగా అంది. నిన్ను కొట్టడమేంటమ్మా అని బాధగా అడిగాడు విక్రమ్. అవన్నీ మాట్లాడుకునే సమయం కాదిది, అందరూ చూస్తున్నారు, ఇక పద అని అంది భాగ్యలక్ష్మి. ఓహో, వానపాము కూడా పౌరుషం వస్తుందే. ఇప్పుడు కాదు, వీరుల పోటీలో నీ సత్తా ఏంటో నిరూపించుకో, అక్కడ చూపించు నీ ప్రతాపమేంటో, మేము చూస్తాం అని ఎగతాళి చేస్తూ నవ్వాడు ప్రతాప్. మిగిలిన రాజపరివారం కూడా హేళనగా నవ్వారు. ఇంకొక్క క్షణం కూడా అక్కడ ఉండలేక పూజారి ఇచ్చిన పాత్ర తీసుకుని విక్రమ్ చెయ్యి పట్టుకుని అక్కడి నుండి వెళ్లిపోయింది భాగ్యలక్ష్మి. తానుండగా ఇదంతా జరగటం నచ్చకపోయినా కళావతి తనకు అత్యంత నమ్మకస్తురాలు అవటంతో ఆరావళి కూడా మౌనంగా ఉంది. భాగ్యలక్ష్మి వెళ్లిన తర్వాత యథావిధిగా మళ్లీ వేడుకలు మొదలయ్యాయి. నిన్ను కొట్టారని మాట్లాడుతున్నారేంటమ్మా అని ఇంట్లోకి అడుగు పెట్టడంతోనే అడిగాడు విక్రమ్. అదేం లేదులే, నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో అంది భాగ్యలక్ష్మి మాట దాటవేస్తూ. లేదు, అసలేం జరిగిందో నాకు తెలియాలి అని ఆగ్రహంతో ఊగిపోతూ అన్నాడు విక్రమ్. అతనికి ఎలా చెప్పాలో తెలియక, చెబితే అతని ఆగ్రహం వల్ల ఆరోగ్యానికి మళ్లీ ఏదైనా ఇబ్బంది అవుతుందేమోనన్న సంశయంతో మౌనంగా తలదించుకుంది భాగ్యలక్ష్మి. అప్పుడే నేను చెబుతాను బాబూ అంటూ అక్కడికొచ్చింది ప్రమీల. భాగ్యలక్ష్మి కోపంగా ప్రమీల వైపు చూసి, వద్దు ప్రమీల అని అడ్డుకుంది. కాని ప్రమీల ఆగలేదు. భయం దేనికి తల్లి? ఇన్నాళ్లు మన బాబు ఎందుకు పనికిరాడని, అనారోగ్యంతో పుట్టాడని, అతని జాతకం వల్లే రాజుగారు కూడా అనారోగ్యంగా తయారయ్యారని, మీ పాదం మంచిది కాదని అవమానించారు కదా. ఇప్పుడు మన విక్రమ్కి కూడా వీరముద్ర వచ్చింది. పైగా చూడండి ఎంత ఆరోగ్యంగా అందరిలా ఉన్నాడో అని అంది. ఆ క్షణం విక్రమ్ తనని తాను చూసుకున్నాడు. పూర్తిగా కాకపోయినా 50% ఆ శరీరం కోలుకుంది. ఆ శరీరంలోకి వచ్చినప్పుడు ఉన్న అసౌకర్యం ఇప్పుడు లేదు. అప్పుడే చెప్పొద్దన్నట్టు ప్రమీలకు సైగ చేసింది భాగ్యలక్ష్మి. దాంతో విచిత్రంగా మనం ఇల్లు మారిన తర్వాత ఇంకా తొందరగా కోలుకుంటున్నాడు కదా అని విక్రమ్ని చూస్తూ అంది ప్రమీల. కాని శిక్షణకు వీడి శరీరం సహకరిస్తుందంటావా అని అనుమానంగా అడిగింది భాగ్యలక్ష్మి. ఇద్దరి వైపు మార్చి మార్చి చూసిన విక్రమ్, అసలు అమ్మనెందుకు కొట్టారు, ఎవరు కొట్టారు అని మళ్లీ అడిగాడు. అది విన్న భాగ్యలక్ష్మి విక్రమ్ దగ్గరికి వెళ్లి, జరిగిపోయిందేదో జరిగిపోయింది, అది వదిలే, ఇక నీ శిక్షణ గురించి ఆలోచించు అని అంది. జరిగింది చెప్పమంటూ భాగ్యలక్ష్మి చేతులు పట్టుకున్నాడు విక్రమ్.
ఆ పట్టు, ఆ స్పర్శ కొత్తగా అనిపించాయి భాగ్యలక్ష్మికి. అదేంటో అర్థం కాకపోయినా విక్రమ్ ముఖంలోకి చూస్తూ, ఎందుకో రాత్రి నుండి నా కొడుకు నాకే కొత్తగా కనపడుతున్నాడు. లేవలేడనుకున్నవాడు లేచి మామూలుగా తిరుగుతున్నాడు. ముద్ర రాదనుకుంటే సంపాదించాడు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే పాత విషయాలను వదిలేసి ఈ సంతోషాన్ని అనుభవిద్దాం అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె మాటలకు విక్రమ్కి కూడా కన్నీళ్లొచ్చాయి. ఆ కన్నీళ్లు తుడుస్తూ, నాకేం పెద్ద కోరికలు లేవు విక్రమ్. న్యాయంగా నీకు దక్కాల్సిన గౌరవం, స్థానం దక్కితే చాలు. ఇన్నాళ్లు పోరాడి పోరాడి అలసిపోయాను అని అంది భాగ్యలక్ష్మి. నీకోసమైనా నేను వచ్చే పోటీల్లో గెలుస్తానమ్మా. ఇన్నాళ్లు మనకు జరిగిన అవమానానికి తగిన సమాధానమిస్తాను అని అన్నాడు విక్రమ్. ఆనంద భాష్పాలతో వాళ్లని చూస్తూ నిలబడింది ప్రమీల. మరోపక్క వేడుకలు ఇంకా పూర్తవకుండానే ఆరావళి వెళ్తాను అనటంతో జరగాల్సిన మిగిలిన కార్యక్రమాలు రాజ్యలక్ష్మికి అప్పజెప్పి ఆరావళిని సాగనంపడానికి ఆమెతో పాటు కళావతి, ప్రతాప్ కూడా వెళ్లారు. ముగ్గురూ కలిసి అతిథి మందిరంలోకి వెళ్లారు. జరిగిన సంఘటన మీకు అసౌకర్యం కలిగిస్తే మమ్మల్ని క్షమించండి అని ఆరావళితో అంది కళావతి. ఇలాంటివేవైనా ఉంటే అవి చూసుకోవలసింది అక్కడ కాదు. వాళ్ళు రావడం ఇష్టం లేనప్పుడు రాకూడదని ఆజ్ఞ జారీ చేస్తే సరిపోయేది అని అసహనంగా అంది ఆరావళి. మన్నించండి, వాళ్ళు వస్తారని మేం ఊహించలేదు అని అదోలా మొహం పెట్టింది కళావతి. ఆమెకు సమాధానమివ్వకుండా ప్రతాపుడి వైపు చూసిన ఆరావళి, నీ శిక్షణ ఎంతవరకు పూర్తయింది అని అడిగింది. ఆ గదిలోకి అడుగుపెట్టిన క్షణం నుంచి ప్రతాపుడు ఆరావళినే చూస్తూ ఉన్నాడు. అతని మనసులో ఒక ప్రశ్న తొలుస్తూ ఉంది. అతను పుట్టినప్పటి నుండి ఆరావళి గురించి కథలు కథలుగా విన్నాడు. ఆ కథలన్నీ నిజమే అన్నట్టుగా ఉందామె. కళ్ళు తిప్పుకోలేని అందం. చూస్తే 28 సంవత్సరాలకు మించి వయస్సు కనబడదు. అసలు ఆమె వయస్సు 200 సంవత్సరాల కంటే ఎక్కువే ఉంటుందంటే ఎవ్వరూ నమ్మరు. పైగా ఆమెకు వయసు పెరగటం ఎలా ఆగిపోయిందనే రహస్యం కూడా బయటకి తెలీదు. అందుకేనేమో అందరూ దేవతగా కొలుస్తారు. అంతేకాక ఆమెకు కొన్ని శక్తులున్నాయనే నమ్మకం కూడా జనాల్లో ఉంది అని మనసులో అనుకున్నాడు. ప్రతాపసింహ సమాధానమివ్వకుండా నిలబడి ఉండటంతో, నిన్నే ప్రతాప్, దేవి అడుగుతున్నారు కదా అంది కళావతి గట్టిగా. ఆ మాటలతో టక్కున ఈ లోకంలోకొచ్చిన ప్రతాప్, బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది దేవి అని తడబడుతూ చెప్పాడు. అతని ప్రవర్తనకు ఎక్కడ ఆరావళికి కోపం వస్తుందో అని భయపడ్డ కళావతి, ఇప్పుడు వీడి బలం ముందు ఈ రాజ్యంలో ఉన్న ఎవరైనా దిగుదుడిపే, ఒక్క దెబ్బతో ఏనుగునైనా మట్టి కరిపించగలడు అని అంది. అలాగా అన్న ఆరావళి పైకి లేచి అతని ముందుకు వెళ్లి, ఏది ఇక్కడ కొట్టు అంటూ తన చేయిని గాల్లో పైకి లేపింది. ఆ మాటలకు ఇద్దరు ఆశ్చర్యపోయారు. దేవి, మీరు నన్ను అని భయం భయంగా ఆమె వైపు, కళావతి వైపు చూశాడు ప్రతాప్. వేగంగా లేచి అక్కడికొచ్చిన కళావతి, వాడేదైనా తెలియక తప్పు చేసుంటే పెద్ద మనసు చేసుకుని మన్నించి దయచూపండి దేవి అని వేడుకోలుగా అంది. మీరిద్దరూ ఎందుకింత భయపడుతున్నారు? నేనేమన్నా రాక్షసలాగా కనబడుతున్నానా? కొట్టు ప్రతాప్, నీ బలమెంతో నాకు చూడాలని ఉంది అని మళ్లీ చెప్పింది ఆరావళి. ప్రతాప్కి అప్పటికే భయంతో చెమటలు పట్టేశాయి. మాటలు రాక గుటకలు మింగుతున్నాడు. కొడతావా లేక అంటూ కత్తి తీసి వేగంగా కళావతి గొంతు మీద పెట్టి, నీ పెద్దమ్మ తల తీయమంటావా అంటూ నవ్వింది ఆరావళి. కళావతికి భయమేసింది. కాని ఆరావళి ఆ విషయాన్ని పట్టించుకోకుండా ప్రతాప్ వైపు చూస్తూ, అలా చూస్తావే, నీ బలమే కదా చూపించు అన్నది అని అంది. ఇక కొట్టడం తప్పదనుకున్న ప్రతాప్ రెండు చేతులతో నమస్కరించి దేవిగారి ఆజ్ఞ అని అన్నాడు. అది వీరుడి లక్షణం అని చేతిని మళ్లీ పైకి లేపి అతనికి అనువుగా పెట్టింది. కళ్ళు మూసుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని భయం భయంగానే ఆమె చేతి మీద పిడికిలి బిగించి కొట్టాడు ప్రతాప్. భయంతో కళావతి కాళ్లు వణుకుతూ ఉన్నాయి. నేనేమన్నా చిన్నపిల్లననుకున్నావా ప్రతాప్? జాలి చూపిస్తున్నావు? నీ బలమంతా ఉపయోగించుకోటు అని చేతిని కదిపింది ఆరావళి. ఆ మాటలతో కళావతి వైపు చూశాడు ప్రతాప్. ఆమె కళ్ళు కొట్టమన్నట్టు సైగ చేశాయి. దాంతో ఈసారి బలమంతా ఉపయోగించి కొట్టాడు. ఆ దెబ్బకు ఆమె చెయ్యి విరిగిపోతుంది, వెనక్కి ఎగురుకుంటూ వెళ్లి పడుతుందనుకున్నాడు ప్రతాప్. కాని అతను ఊహించినట్టు ఏమీ జరగలేదు. ఆమె కదలటం కాదు కదా, కనీసం ఆమె చెయ్యి కూడా కదల్లేదు. ప్రతాప్ మాత్రం చెయ్యి నొప్పితో విలవిల్లాడిపోయాడు. ప్రతాప్ అవస్థను చూసి ఆరావళి నవ్వుకుంటూ కళావతి వైపు చూసి, వీడి గురించేనా ఏనుగును కొడతాడు అది ఇది అంటూ గొప్పలు చెప్పావు అని వెక్కిరింపుగా అంది. అంటే అది దేవి అని నీళ్లు నమిలింది కళావతి. చెయ్యి నొప్పితో బాధపడుతున్న ప్రతాప్ని చూసి, బలం శక్తి ఒంట్లో మాత్రమే ఉంటే సరిపోదు, మానసికంగా కూడా బలంగా ఉండాలి. అప్పుడే నీ ఒంట్లోని బలం అన్నది పూర్తి స్థాయిలో ఉపయోగించగలవు అని అంది ఆరావళి. క్షమించండి, ప్రతాప్కి ఇంకా మంచి శిక్షణనిప్పిస్తా అని తలదించుకుని అంది కళావతి. ఏ శిక్షణకైనా గురువు అవసరం, ఏ విద్యకైనా శిక్షణ అవసరం. కాని అవి నేర్చుకునే సమయంలో శరీరానికి ఆత్మశక్తికి అనుబంధం ఉండాలి. అలాంటప్పుడే గొప్ప వీరుడిగా తయారవుతావు అని అంది ఆరావళి. అలాగే దేవి, మీరు చెప్పింది అనుసరిస్తా అని తలదించుకుని అంది కళావతి. ప్రతాప్ వైపు తిరిగిన ఆరావళి, నొప్పిగా ఉందా అని అడిగింది. అవునన్నట్టు ఏడుపు ముఖం పెట్టి తల ఊపాడు ప్రతాప్. చెయ్యివ్వు అంటూ అతని చేతిని తీసుకుని ఒక్క క్షణం కళ్ళు మూసుకుని అతని చేతిని వదిలేసింది. అంతే, మరుక్షణం అతని నొప్పి మాయమైపోయింది. ఆశ్చర్యపోయిన ప్రతాప్ నమ్మలేనట్టు చూస్తూ ఉన్నాడు. నువ్వు వీరుడిగా నా ముందు నిలబడాలంటే నీకుండాల్సిన బలమేంటో తెలుసా అంటూ అతని ముందుకొచ్చిన ఆరావళి అతని గుండెపైన నెమ్మదిగా కొట్టింది. ఏమి జరిగిందని ఊహించేలోపు 10 అడుగుల దూరంలో పడ్డాడు ప్రతాప్.
కళావతి నిర్ఘాంతపోయి చూస్తూ ఉంది. ఆరావళి ప్రతాప్ని బలంగా కొట్టలేదు. అసలు ఆ చేయి అతన్ని తాకిందా లేదా అనేది కూడా అక్కడ వారికి తెలియలేదు. అంత వేగంగా జరిగిందా సంఘటన. కళావతి వెంటనే ప్రతాప్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్లి చూసింది. ప్రతాప్ స్పృహలో లేడు. స్పృహలోకి రావడానికి ఒక రోజు పట్టొచ్చు, కంగారు పడకు అంటూ అక్కడున్న సింహాసనం మీద కూర్చుంది ఆరావళి. ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది కళావతి. ఇప్పుడు ఆరావళి ఇలా చేయడానికి కారణమేంటో కళావతికి అర్థమైంది. నీ ముందు మేమంతా అల్పులవని నిరూపించటానికే ఇలా చేశావా ఆరావళి అన్నట్టుగా ఆమె వైపు చూస్తూ ఉంది కళావతి. సింహాసనం మీద దర్జాగా కూర్చుని నువ్వనుకున్నది నిజమే అని సమాధానం చెబుతున్నట్టుగా చూసింది ఆరావళి. సాయంత్రం అయ్యింది. అప్పుడే నిద్రలేచిన విక్రమ్కి భాగ్యలక్ష్మి, ప్రమీల మాటలు వినపడ్డాయి. ఇప్పుడేం చెయ్యాలమ్మా, ఎవరినడిగినా తెలియదు అంటున్నారు అని అంది ప్రమీల. వాళ్ళు దేని గురించి అంతలా మదన పడుతున్నారో విక్రమ్కు అర్థం కాలేదు. అందుకే ఏమైందమ్మా, మళ్లీ ఏదైనా సమస్య వచ్చిందా అని భాగ్యలక్ష్మి పక్కన కూర్చుంటూ అడిగాడు. అవును, పరిష్కారం దొరకటం లేదు. మీరు పొందిన వీరముద్ర కొత్తది కదా, అదేంటనేది ఎవరికీ తెలియదు. ఇప్పటిదాకా ఇక్కడున్న వీరముద్రలకు ఎలా శిక్షణ తీసుకోవచ్చో నియమాలు, షరతులు ఉన్నాయి. పైగా శిక్షణనివ్వటానికి గురువులు ఉన్నారు. కాని ఇప్పుడు నీ ముద్రకి శిక్షణ ఎలా ఇవ్వాలనేది తెలియటం లేదు. అదే సమస్య అని చెప్పింది ప్రమీల. నిజమే, ఈ విషయం ఇప్పటిదాకా అతను ఆలోచించలేదు. ఈ ముద్ర ఏ శక్తికి సంబంధించింది, ఎలా శిక్షణ తీసుకోవాలి అనుకుంటూ అతను కూడా ఆలోచనలో పడ్డాడు.